వాడంటారు పొట్టు తీసినాక ఎవరు చూసుకోరు.
ఇటు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, చేపలు వచ్చినాయి. నేను మా చెల్లె చేపలు తీసుకొని మా అమ్మమ్మతో వండించుకొని కూర తీసుకుపోదామని క్లీన్ చేస్తున్నాం తాత ఇప్పుడే కూర్చొని. బూడిదే బూడిదే ఇవనే తాత నిన్నే బూడిదేసి రుద్దుతారుగా చేపలు.
నల్ల చేపలు కట్ట
ఆహా.
వాడంటారు పొట్టు తీసినాక ఎవరు చూసుకోరు.
ఇటు
తూకం తక్కువ వస్తుంది మళ్ళీ. నేను కొంత పోదురా 5 రూపాయలు తక్కువ చేస్తే చెయ్యి, లేకపోతే నీ చేపలు నువ్వు కొంత చేపలు ఆగిపోయింది, పొట్టు రాక
అంటే నీళ్ళు లేవు కదా, ఆ బస్తా కప్పినా కూడా తడిగే లేదేంది.
ఆగిపోయింది, గాలి కాచిపోయింది. నేను తుమ్ములు బాగా వస్తున్నాయి.
ఆదివారం ఎక్కువగా ఉంటారేమో కదా.
కాబట్టి వచ్చి ఇప్పుడు చాలా మంది తీసుకున్నారు. ఎందుకంటే అందరు చికెన్ తీసుకొని ఉంటారు, కొంతమంది తీసుకున్న వాళ్ళు తీసుకోరు.
పనికి పోయేటోళ్ళు ఉంటారు రావాలి. పొద్దునన్న రావాలి, లేకపోతే ఎవరైనా పనికి పోయి వచ్చినాక కానీ సాయంత్రం అన్న రావాలి.
అయినా ఇప్పుడు అందరూ ఇళ్ళనే ఉంటారు. తోటలు అయిపోయిందిగా, ఎవరో ఒకరు పోయారు పని.
ఇట్లా కెమెరాకి పెట్టద్దు చెయ్యి. ఇట్లా కెమెరాకి చేయి పెడితే అగో అట్లా వచ్చింది.
వామ్మో! ఏంది? ఏం చేపలు? ఇంత చిన్నగా ఉన్నాయి. ఏం చేపలు అయి?
ఎవరు
ఫేవరెట్
చిన్నగా చిన్నగా ఉన్నాయింది?
పిచ్చి చేపలు.
ఏ పట్టారు
బతికినేనా?
పొద్దున పోసుకున్నాను.
నాకు పెద్దగా పెద్దగా పాములా ఉంటాయి కదా, అది భయపడతా నేను.
అవునా? పెద్దగా
పెద్దగా ఫిష్లు పెద్దగా పాములా ఉంటాయి కదా, వాటిని చూసి నేను భయపడతా.
పాము చేపలా?
అవి చేపలే, పాములేం కాదు.
భయపడతా. చచ్చిపోయినా నేను పడతా.
ఏంది దీవెనమ్మా అదే?
కట్టది.
మరి పట్టుకో. చచ్చిపోయింది అది ఎప్పుడో.
మళ్ళీ మరి ఆడించి
మా దయ్యం కాదు.
ఏమంది ఏమంటుంది చేప చూడండి,
ఇప్పుడు నేను పట్టుకోను ఒకసారి.
ముట్టుకుందిరా. చెల్ల పట్టుకుంటా చూడు. ఏం కాదు, ఏమైతుంది?
మా దీంట్లో ముళ్ళు.
ముళ్ళు లోపల ఉంటాయి.
ఈ రెక్కలు ఈకలు అయ్యో అట్లా కట్ చేసి మళ్ళీ ముక్కలు కట్ చేయాలి మూతలు. ఒక హెడ్
చెప్పనా?
పట్టుకో.
అమ్మో.
చేసిన చింతపండు నానబెట్టమని.
జేజీ జేజీ చింతపండు అంటే నానబెట్టవా పిన్ని?
ఎంత ఉన్నాయి?
ఈ పాట పెట్టు.
ఎటు ఇటా?
ఇక్కడ పెట్టు. నేను నీకు అంతే, నేను ముట్టుకోలేక అది పోతుంది నీకు. అది
నేను పోస్తా నీళ్ళు.
కత్తి పెట్టుంది అక్కడ, వద్దొద్దు కత్తి పెట్టుంది.
ఇది పోటీ పడతారు ఉప్పు వేయడానికి.
వాళ్ళు
చేయి కడుక్కో. చూడండి తెల్లగా చేపలు. కొనుక్కొచ్చిన అయితే ఇంతకన్నా రుద్దాలేమో మనం కదా.
వాళ్ళు మంచిగా చూస్తే ఆనందంగా చూస్తారు.
ఆర్పి కట్టుకుంటుంది.
అవునా?
అంత మంచి నీరు అంతగానో చేస్తారా అమ్మేటోళ్ళు?
ఎట్లా మరి మనం వండుకునేది?
బాగా మనం కడగాలి అంతే ఇక సింకులేసి.
ఎట్లా రుద్దుంది? ఎట్లా నాన్న ఇట్లా
నీళ్ళు రుద్ది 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 రుద్ది.
బాగా రుద్దితే నలిగిపోదా?
రుద్ది రుద్దాలి,
మా అమ్మ ఇటు పెయింట్ వేసినట్టు.
కుట్టుకుంటున్నాయిగా.
ఉప్పేసి రుద్దు.
బెల్ మోగింది.
మనవరాలను తాత కలిసి చేస్తున్నారు.
ఏమేసినావు?
పసుపు వేసిన, అల్లం వేసిన.
పసుపు అల్లం వేసినావా? ఇప్పుడు కారం, నల్ల చింతపండు వేస్తున్నావా? పసుపు, ఇప్పుడు కారం, అల్లం పేస్ట్ వేసింది.
అల్లం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే నూరింది ఫ్రెష్గా.
నూరింది.
పక్కన ఇది చేపల గిన్నె, నూనె కూడా కొంచెం పోసింది. ఉల్లిగడ్డ కూడా ఒక 4 ముక్కలేం కోసింది అంతే. నేనైతే ఒక 5-6 గడ్డలు కోస్తా, అయినా టేస్ట్ రాదు. మా అమ్మ ఒకటే గడ్డ కోస్తుంది, మంచిగా టేస్ట్ వస్తుంది.
అమ్మ మంచిగా ఉంటుంది.
కలిపి తాలింపులు వేస్తుందిగా. నూనె కాగింది. ఉల్లిపాయ చూడండి, కొంచెమే ముక్కలు కాగింది. నెయ్యి
ఆడ కాగిందా?
హైలో పెట్టలేగా స్టవ్, బాగా ఏడైతేనే ఉంది. గంటి తీసుకో కలపడానికి.
మంచిగా.
ఏదో కష్టం.
కాలిద్ది. పసుపు. ఇంకోటినా
చేసుకుంటుందా?
తోడు క్లాత్ పెట్టేస్తాను. నువ్వు కూడా ఏదైనా వడగనే తోడుతూనే ఉంటాయి కదా కింద పైన వంట చేస్తాను. సేమ్ నేను కూడా నీలానే వంట ఆపేసి మధ్యలో చూసుకుంటూ కూర్చుంటా.
చూడకుంటే మళ్ళీ ఇది ఎండిపోద్ది కదా.
ఇంకా నల్ల చింతపండు తీసుకుంది. ఎప్పటిది ఇది? పోయిన సంవత్సరమా? బాగుంటుంది నల్ల చింతపండు చేపల పులుసులోకి.
ఇందాక వేసిన ఉప్పు
వేయలే, చాలకుంటే వేసుకోరు.
ఏం వేసిన ఇందాక? అల్లం, కారం, పసుపు వేసినవా? పట్టిద్ది అనుకుంటా ఇంకొంచెం ఉప్పు కూడా.
చాలుగా కారం.
ఆ,
ఉప్పు కషం అయిద్దాము అని నేను అనుకుంటాను.
ఆ.
సరిపోకుంటే వేసుకోవచ్చుగా, ఇంటికి పోయినా.
చాలులే.
అలా కషం అయితే ఇబ్బంది అయింది. అదే కలిపేదాన్ని ఇప్పుడు కలుపుతుందని మూత తీసి ఉడికిందా?
కూర ఉడికింది.
మింగుకోలేదు కానీ
కొంచెం వేడెక్కింది కొంచెం.
ముక్కు ఉడుకుంటా నేను మెంతిపిండి
అచ్చం మెంతిపిండి ఇది, జీలకర్ర.
మెంతులు జీలకర్ర. చేపల కూరలు ఇదే మంచిది.
ఫ్యాన్ కింద పెట్టినా?
పెట్టు చల్లారని పిల్లగాళ్ళు చదవకుండా చల్లారని అసలుగా ఇస్తారా?